Audio Jungle.
Hi friends, అందరికీ welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఈ వీడియోలో మా అమ్మ స్టైల్లో ఎగ్ కర్రీని ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఛానల్ ఒకసారి చెక్ చేసి వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎగ్ కర్రీని ఎప్పుడైనా ఇలా ట్రై చేసా చేసే కామెంట్ చేయండి. ఈ ఎగ్ కర్రీ చేసుకోవడానికి నేనైతే ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. కర్రీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని అలాగే రెండు పచ్చిమిర్చిని సన్నగా పొడుగుగా కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ పసుపు వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో కర్రీకి సరిపడా కారం వేసుకోండి. నేనైతే మూడు స్పూన్ల కారం వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీ కారం వేసుకోండి. కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం కొంచెం ఒక టూ మినిట్స్ ఆయిల్లో ఉడికిన తర్వాత ఇందులో టీ గ్లాస్తో one and half glass water పోసుకోవాలి. వాటర్ పోసి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, ఇలా ఆనియన్స్ అన్నీ ఉడుకుతూ ఉంటాయి. ఇప్పుడు ఎగ్స్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మా అమ్మ అయితే ఎప్పుడు మాకు ఇలాగే చేసేది ఎగ్ కర్రీని. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి.
ఇలా అన్ని ఎగ్స్ని వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఇలా ఎగ్స్ అన్నీ ఉడుకుతూ ఉంటాయి. వీటిని నెమ్మదిగా ఇంకో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఎగ్స్ చెదిరిపోకుండా ఇలా బాగా వస్తాయి. ఇలా ఒకవైపుకు టర్న్ చేసుకొని దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. మీరు చికెన్ మసాలా అయినా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఇంకో సైడ్కి టర్న్ చేసుకోవాలి ఎగ్స్ని మెల్లగా. ఇలా దగ్గర పడుతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో tasty tasty egg curry ready అయిపోయింది. మా అమ్మ అయితే ఎగ్ కర్రీని ఎప్పుడు చేసినా ఇలానే చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మాకైతే చాలా ఇష్టం. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా friends? Thank you for watching my video. Bye.